Don Media కు స్వాగతం. ఎనీటైమ్ మద్యం రూ.20 అదనం, లంచాల మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం పార్ట్ 2. ఉభయ గోదావరి జిల్లాల్లో మద్యం దుకాణాలు అధిక రేట్లకు అమ్మకాలు సాగిస్తున్న నియంత్రించి చర్యలు చేపట్టవలసిన అధికారులు వెనకడుగు వేయడం వెనుక మద్యం మాఫియా ఇస్తున్న లంచాల మత్తులో జోగడమే కారణమని పలువురు మద్యం ప్రియులు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. పగలు రాత్రికి తేడా లేకుండా అధిక రేట్లకు అమ్మకాలు సాగిస్తున్న, అలాగే బెల్ట్ షాపులు, డాబా హోటళ్లలో జోరుగా మద్యం అమ్మకాలు సాగుతున్న ఎక్సైజ్ శాఖ అధికారులు, పోలీసు అధికారులు సూచి చూడనట్లు వదిలేస్తుండడం వెనుక లక్షలాది రూపాయలు నెలవారీ మామూలుగా అందుతున్నాయంటున్నారు. ముఖ్యంగా తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, నిడదవోలు, తణుకు నియోజకవర్గాలలో మంచినీరు దొరకకపోయినా మద్యాన్ని మాత్రం అందుబాటులో ఉంచుతూ ప్రజలను పరిమితికి మించి తాగిస్తూ వారి ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ అధికారులు మద్యం మాఫియా సిండికేట్లు అక్రమ సంపాదన ఆదాయ వనరులుగా మార్చుకున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ Media ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
వాటర్ మీద ఎక్కువ కాదు, వాటర్ ప్యాకెట్ ఈ గ్లాసు ఇచ్చి మళ్ళీ ఇంకో 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు.
ఆ!
నేను చెప్తున్నాను,
తీసుకుంటున్నారా ఆళ్ళు? ఆ!
వాటర్ ప్యాకెట్
ఆ! అంటే క్వార్టర్ మీద
సోడా గేడ అని అడిగితే దాని మీద 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కుతున్నారు.
ఎక్కడ ప్రత్తిపాడు షాప్‌లోనా?
ఆలంపురం షాపులో.
అదే ప్రత్తిపాడు అలంపురం షాప్‌లో. ఓకే.
ఈ నా కొడుకు పక్కా మోసం నా కొడుకు.